దక్షిణ మధ్య రైల్వే పరిధిలోని సికింద్రాబాద్, హైదరాబాద్, కాచిగూడ స్టేషన్లకు ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉండటంతో వీటిపై తీవ్ర ఒత్తిడి పడుతుంది. అనుకున్న సమయానికి రైలు గమ్యస్థానాలకు చేరుకున్నప్పటికీ ప్లాట్ఫారాలు ఖాళీ లేకపోవడంతో స్టేషన్ బయటే గంటల కొద్దీ వేచి చూడాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. సికింద్రాబాద్ స్టేషన్ నుంచి ప్రతిరోజు 200 రైళ్ల ద్వారా దాదాపు 2 లక్షల మంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తున్నారు. ఈ మూడు స్టేషన్లపై ఉన్న ఒత్తిడిని తగ్గించేందుకు ప్రత్యామ్నాయ స్టేషన్గా అధికారులు చర్లపల్లిని అయితే అభివృద్ధి చేస్తున్నారు. దాదాపుగా 450 కోట్ల వ్యయంతో టెర్మినల్ నిర్మాణ పనులు అయితే 95% అయితే పూర్తయ్యాయి. తొమ్మిది ప్లాట్ఫారాలు అందుబాటులోకి అయితే వచ్చాయి. సెప్టెంబర్ మొదటి వారంలో ప్రారంభించాలనే యోచనలు అయితే అధికారులు అయితే ఉన్నారు. ప్రతిరోజు 50 రైళ్లను ఇక్కడ నుంచి నడిపించేలా అధికారులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ప్రారంభంలో 25 రైళ్లు నడుస్తాయి. దశల వారీగా దీన్ని 50 రైళ్లకైతే పెంచుతారు. చర్లపల్లికి చేరుకునేందుకు మౌలాలి సనత్ నగర్ మార్గం గుండా పూర్తయింది. మేడ్చల్, మల్కాజ్గిరి, ఫలక్నుమా, లింగంపల్లి ప్రాంతాల ప్రజలు ఎంఎంటీఎస్ ద్వారా నేరుగా చర్లపల్లికి అయితే చేరుకోవచ్చు. ఆయా ప్రాంతాల ప్రజలు రోడ్డు మార్గం ద్వారా కూడా చర్లపల్లిని చేరుకునేందుకు కొన్ని రహదారులు అయితే విస్తరిస్తున్నారు. ఇప్పుడు మనము చర్లపల్లి నుంచి ప్రారంభమయ్యే రైళ్ల యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఏ రైల్స్ అంటే ప్రజెంట్గా కృష్ణా express, Satavahana intercity, Golconda Bidar Machilipatnam super fast express train, Mumbai Bhubaneswar Konark express, Kakinada Shirdi tri weekly express, Kazipet Pune tri weekly express, Kakinada Lingampalli Gautami super fast express, Machilipatnam Shirdi weekly express, Tatanagar Yesvantpur weekly, అలాగే లింగంపల్లి కాకినాడ కోకనాడ weekly, Hyderabad Chennai Shalimar Hyderabad east Coast, Gorakhpur Yesvantpur weekly super fast express train, Jammu Tawi Tirupati Humsafar weekly express train, అలాగే నిజాముద్దీన్ బెంగళూరు సిటీ రాజధాని సూపర్ ఫాస్ట్ ట్రైన్లను చర్లపల్లి నుంచి అయితే నడిపించబోతున్నారు. త్వరలోనే రైళ్ల జాబితాను ప్రకటించనున్నారు. లింగంపల్లి నుండి బయలుదేరే కొన్ని రైళ్లు సికింద్రాబాద్ వచ్చే అవసరం లేకుండా మౌలాలి మీదుగా చర్లపల్లికి అయితే చేరుకుంటాయి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Thanks for watching my video.